శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ ముప్పై మూడవ అధ్యాయము. లవణాసురుని సంహారంతో దేవతాగణములు హర్షం ప్రకటించాయి. స్వయంగా దేవేంద్రుడు శత్రుఘ్నునితో ఇలా అన్నాడు: కుమారా, మా అదృష్టవశాత్తు నీవు లవణుని చంపి విజయుడివయ్యావు. లవణుని బారి నుండి ముల్లోకములకు విముక్తి కల్పించావు. నీకు ఏదైనా వరం ఇవ్వాలని అనుకుంటున్నాను, కోరుకో అని అన్నాడు. అప్పుడు శత్రుఘ్నుడు ఇంద్రునితో ఇలా అన్నాడు: మహేంద్ర, ఈ మధునగరాన్ని ఇప్పటిదాకా ఈ లవణాసురుడు పరిపాలించాడు. ఈ మధునగరాన్ని నాకు రాజధానిగా చేయండి అని అడిగాడు. దానికి ఇంద్రుడు సమ్మతించాడు. శత్రుఘ్నుడిని కోరిన వరాలు ఇచ్చి ఇంద్రుడు దేవతలు స్వర్గానికి వెళ్ళిపోయారు. శత్రుఘ్నుడు శ్రావణ మాసంలో మధురానగరానికి పట్టాభిషిక్తుడయ్యాడు. అప్పటి నుండి శత్రుఘ్నుడు మధురానగరంను రాజధానిగా చేసుకుని లవణాసురుని రాజ్యమును జనరంజకంగా పరిపాలించాడు. పన్నెండు సంవత్సరాలు గడిచాయి. ఈ పన్నెండు సంవత్సరాల్లో ప్రజలు సుఖ సంతోషాలతో జీవించారు. ఇక్కడ వాల్మీకి కూడా మధునగరాన్ని మధురాపురి అని రాశారు. మధురాపురమును ఏర్పరచున్న పన్నెండు సంవత్సరముల తరువాత శత్రుఘ్నునికి రాముణ్ణి చూడాలని అనిపించింది. శత్రుఘ్నుడు వెంటనే అయోధ్యకు బయలుదేరాడు. శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ ముప్పై మూడవ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.